అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు వచ్చేసి మా బ్రేక్ఫాస్ట్ వేడి వేడి పెసరట్టు తయారు చేసుకుందామండి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి గరం గరం వేడి వేడి పకోడీ తయారు చేసుకుందాం.
హాయ్ అండి, ఈరోజు పెసర దోశలండి. పెసర దోశ వేస్తున్నాను. రాత్రి నానబెట్టానండి పెసర దోశ, ప్లెయిన్ దోశ వేస్తున్నానండి. ఇదిగోండి చట్నీ ఆల్రెడీ మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నానండి. ఇలా గడ్డగా ఉంటే చక్కగా రెండు రోజుల వరకైనా బాగుంటుంది అనమాట. అలా మిక్సీ పెట్టేసుకున్నాను. ప్లెయిన్ దోశ వేస్తున్నాను అనమాట, పెసర దోశ. దేవుడి దీపారాధన చేసుకున్నానండి. ఉదయాన్నే ఇలా పళ్ళు చకచక అయిపోతే మనకి హాయిగా ఉంటుంది కదండి, రిలీఫ్గా. గుంటూరులో వర్షం అంటూ పట్టలేదండి, వర్షం ఛాయలే ఉండట్లేదు అసలు. మొక్కలు మనుషులు అల్లాడిపోతున్నామండి. మీకు ఎక్కడన్నా పడుతుంటే మాకు కాస్త పంపించండి వర్షం, వానదేవుణ్ణి. ఇలా చక్కగా దోశ, ఉల్లి దోశ, పెసర దోశ. అమృతం సీరియల్లో అప్పాజీ పెసర దోశ అంటే ఇష్టం బాగా. అమృతం సీరియల్ చూడండి, బాగుంటుందండి. చూసినంతసేపు కామెడీనేనండి. మా చిన్న పాపకు బాగా ఇష్టం అమృతం సీరియల్ అంటే. చిన్న స్పూన్ తోటి ఇలా ఊరకాల చూపిస్తానన్నమాట పెనానికి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పెసర దోశ, కొబ్బరి చట్నీనండి. పల్లీలు వేసి చేస్తాను. వేడి వేడి గరం గరం పకోడీ తయారు చేస్తున్నానండి. ఉల్లిపాయ పకోడీ అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకున్నాను. అలాగే చాట్ మసాలా కొంచెం, ఉప్పు వేసుకున్నానండి. మన శనగపిండి అనమాట. అప్పుడప్పుడు తయారు చేసుకోవచ్చు. పకోడీ అంటే మనకి ఎవరికి ఇష్టం ఉండదండి. బజ్జీలు, పకోడీలు, గారెలు, పునుగులు ఇవన్నీ రొటీన్గా సెంటెన్స్ వస్తూ ఉంటుంది కదా. ఇదిగోండి బాండీలో ఆయిల్ పోసేసుకొని పెట్టుకున్నాను, వేడెక్కుతుందండి. అప్పుడప్పుడు మనం చిటికలా తయారు చేసుకుంటాం కదా.
బయటకు వెళ్ళి వచ్చే పని లేకుండా, తీసుకొచ్చుకునే పని లేకుండా మన చేతులతో మనం తయారు చేసేసుకుంటే మనకి సాటిస్ఫైగా ఉంటుంది కదా. ఇదిగోండి, మనం మెత్త కొంచెం మెత్తటి పకోడీ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. లేదంటే మనకి గట్టి పకోడీ కావాలంటేనేమో కొంచెం వాటర్ తగ్గించుకొని గట్టిగా పిండి కలుపుకోవటమేనండి. ఇదేనండి ప్రాసెస్ అనేది. ఇది ఒక టిప్ అనమాట. సాయంకాలం వేడి వేడి పకోడీ తినాలనిపించిందండి. ఎంతసేపు అండి, ఇంట్లో అన్నీ ఉంటాయి మనకి, మన చేతులతో మనం తయారు చేసుకుంటే తృప్తిగా తినొచ్చు కదా ఇంట్లో అందరం కూడా. ఇదిగోండి, ఇలా గట్టిగా నేను కలుపుతానండి. చూసారా, నీ నూనె పిలవదండి, మంచిగా బాగా వస్తుంది అనమాట. ఇలా గట్టిగానే కలుపుతాను. బాండీలో నూనె కొంచెం కాగిన తర్వాత మనం వేసుకుందాం పకోడీ. ఇదిగోండి, నూనె వేడెక్కేసింది. చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా ఇలా వదులుకోవటం. గరం గరం వేడి వేడి పకోడీ తయారు చేసుకున్నాం, ఉల్లి పకోడీ. అప్పుడప్పుడే మనకి చిటికలా తయారు చేసుకోవచ్చు. పిండిని కొంచెం గట్టిగానే కలుపుతానండి, ఎందుకంటే నూనె పిలవదు, మనం కొంచెం మెత్తగా ఉంటాయి, ప్లస్ గట్టి గట్టిగానే ఉంటాయి. మనం కలిపే విధానంలో ఉంటుంది అన్నమాట చక్కగా. ఇదిగోండి, ఒక్క నిమిషం అలా ఉంచుకొని చక్కగా ఇలా తిప్పుకోండి. ఉల్లిపాయ ఉడుకుతుంటేనే మంచి సువాసన వస్తుంది. ఉల్లి చేసే మేలు తల్లి చేయదంటారు, ఉల్లి చేసే మేలు తల్లి చేస్తుందంటారా? నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉల్లి చేసే మేలు తల్లి చేస్తుందని, ఉల్లి చేసే మేలు తల్లి చేయదను, మరి ఏదో సంథింగ్. ఉల్లిపాయలు అలా మంచిగా మంచి స్మెల్ వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ రాగానే మనం తీసేసుకుందాం. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే కరకరలాడుతూ క్రంచీగా బాగుంటుంది అనమాట. చక్కగా అప్పుడు తీసేసుకుందాం. ఇదిగోండి, చక్కగా వేగిపోయాయి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే మనం తీసేసుకోవటం.
మరీ పచ్చిగా కాకుండా మరీ మరీ నల్లగా కాకుండా ఇలా కాగానే మోయినంగా బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయండి. గట్టి పకోడీని అనమాట నేను తయారు చేస్తుంది. పిండిని గట్టిగా కలుపుకున్నా కదా, అందుకోసం. రెండు నిమిషాలు అలా పెట్టుకుందాం. మళ్ళీ తర్వాత జాగ్రత్తగా కొంచెం కొంచెంగా ఇలా వదిలేసుకోవాలి. ఇవన్నీ మన ఆంధ్ర ట్రెడిషనల్ ఫుడ్స్ అండి ఇవన్నీ కూడాను. మనకెందుకంటే రైసు, వరి, వేరుశనగ, మంచి శనగ ఇవన్నీ పండుతాయి కదా మనకల్లి, అందుకోసమని ఇవన్నీ కూడా మినుములు, మినుములకి గారెలు, పచ్చెనపప్పు శనగపిండికి ఇలా చక్రాలు, లడ్లు, పకోడీలు ఈ విధంగా తయారు చేసుకుంటాం. మినపిండితోటి గారెలు, దోశలు ఈ విధంగా ఇంకా రకరకాల మిను సున్నుండలు అలా తయారు చేసుకుంటాం. బియ్య పిండితోటి ఇక అనేక రకాలు మనం తయారు చేసుకుంటాం. చెక్కలంటే, కుడుములంటే రకరకాలు అన్నీ తయారు చేసుకుంటాం కదా. ఇలా మనకి పండే పంటలను బట్టి గోధుమ పంట తక్కువ మనకి, కాకపోతే మొక్కజొన్న పంట బాగుంటుంది. మళ్ళీ మొక్కజొన్న పిండి కూడా మనం తయారు చేసుకుంటాం కార్న్ఫ్లోర్ తోటి. ఇంతేనండి. ఇవి కూడా అయిన తర్వాత నేను చూపిస్తాను. ఇలానే క్రంచీగా చక్కగా చూస్తారు, ఇలా లోపల కూడా చక్కగా ఉడికిపోతుంది. అయిపోయిన తర్వాత తినేటప్పుడు చూపిస్తాను, ఓకేనా? గరం గరం వేడి వేడి పకోడీ ఎలా ఉందో రుచి చూసి చెప్పరా?
సాయంత్రం పూట అండి స్నాక్స్ టైంలో ఇవాళ వేడి వేడి పకోడీ చేసి పెట్టింది మా మిస్సెస్. సూపులకి బ్రహ్మాండంగా, ముక్కులకి మంచి వాసనతోటి నోరు ఊరుతుందండి. కలకలాడే శబ్దం కూడా వస్తుంది చూడండి. గట్టి పకోడీ అండి ఇది. బాగా అన్ని సంపాలలో ఉప్పు, కారం, చాట్ మసాలా, ఉల్లిపాయలు పడ్డాయి, పచ్చిమిరపకాయలు.
పచ్చిమిరకాయ, అవును, మెయిన్ పచ్చిమిరకాయ పంట కింద పడితేనే టేస్ట్ అనమాట. పచ్చిమిరపకాయ పకోడీలకి.
బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది. కరకరలాడతా ఇంక ఇటువంటి రెండు ప్లేట్లు లాగేయచ్చు.
తినే కొద్దీ పోతా ఉన్నాయి, బాగుంది టేస్ట్.
అంత రుచిగా. బండ్ల మీద కొనుక్కొచ్చిన మాదిరిగానే చేశానా నేను?
బ్రహ్మాండం. అవి కొనుక్కొస్తాం కాబట్టి ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి, డబ్బులు పోతాయి కాబట్టి, ఇంట్లో కాబట్టి
ఎందుకని ఇంట్లో మనం చేసాం కాబట్టి ఇంకా కమ్మగా.
బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది, బాగా కుదిరింది.
ఓకే సార్, ఓకే ఎంజాయ్ చేయండి. అండి గరం గరం వేడి వేడి పకోడీని అనమాట. చూసారా, క్రంచీగా కరకరలాడుతూ ఉన్నాయి అన్నమాట. శబ్దం వినిపిస్తుంది కదా, అలా క్రంచీగా కరకరలాడుతూ ఉండాలి పకోడీ అనేది. పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి. అంతే, సూపర్. పకోడీలు అంటే ఇష్టం కదండి. సాయంకాలం వర్షాకాలం వచ్చిందంటే పకోడీలు బజ్జీలు ఎక్కువగా తయారు చేసుకుంటూ ఉంటాం. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుంది. ఘాటు ఘాటుగా చాట్ మసాలా కూడా వేసాను, బాగుంది. కొంచెం ధనియాల పొడి, జీ జీలకర్ర పొడి అండి. గరం గరం వేడి వేడి పకోడీ సూపర్, రుచి అద్భుతం, అదరహ. బండ్ల స్టైల్లో, బండ్ల మీద తయారు చేసి అమ్ముతారు చూడండి, ఆ స్టైల్లో ఉంది. సూపర్. మన చేతులతో మనం తయారు చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటాయి, అద్భుతం కదా. తినే కొంది తినాలనిపిస్తుంది. మన చేతులు తిరిగిపోయి ఉంటాయి కదండి, అంత అమృతంగా తయారు చేసుకుంటాం. మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినండి, సరేనా? వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. భేరీనాదంతో లోకమంతటా చాటండి, మీలో ఏ పాపమూ లేదు, దైన్యమూ లేదు, మీరు అనంత శక్తి సంపన్నులు. లేవండి, మేల్కొనండి, మీలో ఉన్న దివ్యత్వాన్ని వ్యక్తీకరించండి. భేరీనాదంతో, విజయభేరి ఢంకా మోగు మ్రోగించటం అంటాం కదండి, అలా భేరీనాదంతో, నాదం అంటే శబ్దం అన్నమాట. అలా లోకమంతటా చాటండి, లోకమంతా కూడా తెలియచేయండి. మీలో ఏ పాపము లేదు, దైన్యము లేదు, మీలో మీరు అనంత శక్తి సంపన్నులు. లేవండి, మేల్కొనండి, మీలో ఉన్న దివ్యత్వాన్ని తెలియజేయండి, వ్యక్తీకరించండి, చాటండి.
మీరంతా సమర్థులు, మీరు మీరు అనంత శక్తి సంపన్నులు అన్నమాట. అలాగే లేవండి, మేల్కొనండి అని చెప్పేసి మన గురించి చెప్తున్నారనమాట వివేకానందుల వారు. చాలా క్లుప్తంగా స్పష్టంగా తెలియజేశారు కదా. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. వాకుడు అని అన్నమాట. ఒక గ్రాము చూర్ణము తేనెతో ఇస్తే ఆయాసం అనేది తగ్గిపోతుందండి. ఎక్కువగా ఆయాసపడుతూ ఉంటారు కొంతమంది స్థూలకాయంతో. అలాంటి వాళ్ళకి ఒక గ్రాము చూర్ణం గనక తేనెతో ఇస్తే ఆయాసం తగ్గిపోతుంది. వాకుడు అనమాట. ఇదేనండి ఆరోగ్య సూత్రము. ఈ వనమూలికలు ఆరోగ్య సంబంధమైనవన్నీ కూడానండి పచారీ షాపుల్లో దొరుకుతూ ఉంటాయండి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.